శ్రీ గురుభ్యో నమః. వినాయక చవితి మండపాలు పెట్టే ప్రతి ఒక్కరికి మా నుంచి విన్నపం. వినాయక చవితి మండపాల్లో దయచేసి ఎలాంటివి పెట్టాలో ఎలాంటివి పెట్టకూడదో తెలుసుకుని మన సనాతన ధర్మానికి ఉపయోగపడే ప్రక్రియల్ని చేయమని మా నుంచి మీకు సవినయ మనవి. వినాయక మండపాలను కేవలం భక్తిభావం ఉట్టిపడేలా చేయండి. కేవలం మట్టి విగ్రహాలు, సహజ రంగులు వేసిన విగ్రహాలు మాత్రమే వాడండి. ఈ మండపాలు పెట్టే ముఖ్య ఉద్దేశం కేవలం సనాతన ధర్మం, సంస్కృతిని పెంపొందించడమే అనే విషయాన్ని మర్చిపోకండి. ఎన్నో ఆధ్యాత్మిక కళలు అంతరించిపోతున్నాయి. ఉదాహరణకు హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాటలు, ఆధ్యాత్మిక నృత్యాలు మొదలైనవి అంతరించిపోతున్నాయి. అటువంటి వాళ్ళని ఆదరించండి. వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. ఇటువంటి వాటిని పోషించడం మనందరి బాధ్యతగా తీసుకుంటే ఈ కళలు అభివృద్ధి చెందుతాయి, అంతరించిపోకుండా ఉంటాయి. మన సనాతన ధర్మంలో వినాయక చవితిని బహిరంగంగా జరిపించడంలోని ముఖ్య ఉద్దేశం తెలుసుకోండి. ఒకప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర సమరయోధులందరూ కలిసి స్వాతంత్ర ఉద్యమానికి అందరినీ ప్రేరేపించడానికి వేదికగా ఈ వినాయక చవితి ఉత్సవాలను ఏర్పాటు చేశారు. కానీ స్వతంత్రంలోనే పరతంత్రంలో బతుకుతున్న మనకు మన సనాతన ధర్మాన్ని పునరుద్ధరించుకోవడానికి వేదికగా మాత్రమే ఈ వినాయక మండపాలను ఏర్పరచాలని మా మనవి. అటువంటి వాటి కోసం చక్కటి జ్ఞానం కలిగిన గురువులను తీసుకుని వచ్చి ప్రవచనాలు చెప్పించండి. లేదా సనాతన ధర్మం నిలబెట్టేందుకు పోరాటం చేసే ధీరులు ఎంతోమంది ఉన్నారు. వారి ద్వారా అసలైన చరిత్ర ప్రజలకు తెలిపే ప్రయత్నాన్ని చేయండి. ముఖ్యంగా పిల్లల్లో వినాయక చవితి, దసరాల వంటి ఉత్సవాలు కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం కాదు అని, అవి ఆధ్యాత్మిక కేంద్రాలు అని, వాళ్ళు అక్కడికి ఆ ఆధ్యాత్మిక శక్తిని అనుభవంలోకి తెచ్చుకొని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దపడడానికి ఈ కార్యక్రమాలు రూపొందించబడ్డాయి అని వారికి అర్థమయ్యేలాగా అక్కడ కార్యక్రమాలు ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఇటువంటివి ఉత్తమమైన ఆధ్యాత్మిక పరంగా ఆచరించకుండా కేవలం రికార్డ్ డ్యాన్సులు, డీజే పాటలకు పరిమితమైపోయి తరువాత తరాల వారికి ఇవి ఆధ్యాత్మికతతో చెయ్యాలి అనే విషయం కూడా మర్చిపోతారు పూర్తిగా. అక్కడే మన సనాతన ధర్మానికి, సంస్కృతికి మనమే గండి కొట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి అలా కాకుండా పిల్లల్లో చక్కటి ఆధ్యాత్మిక ప్రవృత్తి పెరిగేలాగా ఇవి ఏర్పాటు చేయడం ఉత్తమం.
ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఇంకొక రకంగా ఆలోచించండి. అవేంటంటే చక్కగా ఒక ప్రవచనం చెప్పించండి. ఆ ప్రవచనం శ్రద్ధగా విని మీరు అడిగిన ప్రశ్నలకి వాళ్ళు సమాధానం చెప్పిన పిల్లలకు బహుమతులు ఇవ్వండి. ఈ పండుగల యొక్క ముఖ్య ఉద్దేశ్యం గురించి పిల్లలు ఏమి అనుకుంటున్నారో, ఏం చెయ్యాలనుకుంటున్నారో అటువంటి విషయాల గురించి వారి ద్వారా చెప్పించి ఉత్తమంగా చెప్పిన వాళ్ళకి బహుమతులు అందించండి. అలా ఈ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాన్ని ఆధ్యాత్మికత వైపు మళ్లించండి. అప్పుడు మీరు సంపూర్ణంగా బాధ్యత తీసుకున్న వాళ్ళు అవుతారు. వినాయక చవితి మండపాల్లో అనవసరమైన అక్కర్లేని డ్యాన్సులు అస్సలు పెట్టొద్దు. ఈసారి భక్తికి పెద్దపీట వేసి ఆధ్యాత్మికతకు ఆజ్యం పోయండి. మన ధర్మాన్ని నిలబెట్టడానికి ఎంతో మంది తమ ప్రాణాలను అర్పిస్తూ ఉన్నారు. మనం ప్రాణాలు ఇవ్వక్కర్లేదు, కనీసం మన వంతుగా వినాయక చవితి మండపాలకు దక్షిణ సమర్పించేటప్పుడు పై విషయాలను గమనించి ఇటువంటివి ఆచరణలో పెట్టేవారికి మాత్రమే దక్షిణ అంటే డబ్బులు ఇవ్వండి. దక్షిణ అని ఎందుకన్నానో తెలుసా? దక్షిణ అంటేనే శ్రద్ధా భక్తులతో గౌరవంతో మనస్ఫూర్తిగా సమర్పించేది అని అర్థం. ఆ విధంగా దక్షిణ ఇవ్వండి వినాయక చవితి మండపాలు పెట్టేవాళ్ళకి. సనాతన ధర్మాన్ని నిలబెట్టి మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడడం మన ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఆ దిశగా అడుగులు వేద్దాం. మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకుందాం. భగవంతుని అనుగ్రహం ఎప్పుడూ ధర్మం వైపే ఉంటుంది. కాబట్టి ఆ ధర్మం వైపుగా మనం అడుగులు వేద్దాం. ఈసారి ఈ విధంగా ప్రయత్నించి వినాయక చవితిని, దసరా పండుగలను అత్యద్భుతంగా ఆధ్యాత్మిక వాతావరణంలో జరుపుకుందాం. జై శ్రీరామ్, జై హింద్.